గురజాల పట్టణంలో yscp కార్యాలయంలో మండల కన్వీనర్ సిద్ధాడపు గాంధీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి ప్రతి కుటుంబంలో చిరునవ్వు చిందేలా నవరత్నాలు ద్వారా అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డు చైర్మన్ కలకండ ఆంధ్రయ్య, చలవాది నారాయణ, వీరారెడ్డి, అమరారెడ్డి, షేక్ ఫిర్ అహ్మద్, జక్క రమణ తదితరులు పాల్గొన్నారు.
సామాజికంగా పదవులు ఇచ్చి గౌరవించడం జరుగుతూ ఉంది. చట్టసభల్లో కానివ్వండి, లోకల్ బాడీలో కానివ్వండి. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నియోజకవర్గంలో అనేక మందికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరికీ కూడా సామాజిక న్యాయం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సలహా అని అనుకుంటా ఉన్నాము. మరి ఈరోజు చూస్తూ ఉంటే నేటి బాలల్ని రేపటి పౌరులుగా తీర్చిదిద్దేందుకు కొన్ని లక్షల మందికి ఎనిమిదో తరగతి పిల్లలకి ఈరోజు ట్యాబ్లు పంచుతూ ఉన్నారు. కార్పొరేట్ స్కూల్కి ధీటుగా పేద బడుగు బలహీన వర్గాల పిల్లలందరూ కూడా ఈరోజు చైతన్యం చెందుతూ ఉన్నారు. ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధికంగా మెజార్టీతో గెలిపించి మన పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఆర్థికంగా సామాజికంగా పైకి రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఎంతో అవసరం. అందరూ కూడా ఎన్ని దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో మన ఎమ్మెల్యే గారిని మనం గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. ప్రజలందరికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి చెప్పిన విధంగా నవరత్నాల్లో భాగంగా ప్రతి కుటుంబంలో కూడా చిరునవ్వులు చిందే విధంగా ఆయన తీసుకున్నటువంటి పథకాలన్నీ కూడా కులాలకి, పార్టీలకి, మతాలకి అతీతంగా కూడా ఎవరి ప్రమేయం లేకుండా వాలంటీర్ల ద్వారా వాళ్ళ గృహాలకు చేరుతా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ మన మన మండల పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇచ్చిన మాట కట్టుబడి అన్ని వాగ్దానాలు నెరవేర్చి ఆంధ్ర ప్రజల మన్ననలు పొందిన మన ముఖ్యమంత్రి గారు మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని ఆయనకు, ఆయన కుటుంబానికి అందరికీ కూడా ఆ దేవదేవుడు, ఆ అల్లా, ఆ ప్రభు ఎల్లవేళలా దీవెనలు అందించాలని, మరొకసారి రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎలక్షన్లో కూడా మనందరం కలిసికట్టుగా మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడానికి మన ఎంపీ గారిని, మన ఎమ్మెల్యే గారిని అందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చూడాలి, మళ్ళీ మంచి పరిపాలన అందించాలని ఆ యొక్క దేవదేవుడు వాళ్ళని చల్లగా ఆశించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.